హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో వాటర్ మిలన్ జ్యూస్ని చేసి చూపిస్తాను. చల్ల చల్లగా, కూల్ కూల్గా, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనము ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బీట్రూట్ తీసుకోవాలి ముక్కలు, క్యారెట్ ముక్కలు, షుగర్, నిమ్మకాయ సగం ముక్క చాలు, వాటర్ మిలన్ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా క్యారెట్, బీట్రూటు, వాటర్ మిలన్ వేసేసుకొని ఇప్పుడు షుగర్ వేసుకొని నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైనర్లోకి పోసేసుకోవాలి. కింద ఒక గిన్నె పెట్టుకొని స్ట్రైనర్లోకి పోసేసుకున్న తర్వాత ఒక గ్లాసు చల్లని వాటర్ని పోసుకొని ఇలా కలిపేసుకొని ఇదంతా తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా వాటర్ మిలన్ జ్యూస్ని చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ జ్యూస్ని చేసుకొని తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ పెట్టండి.